శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. భార్యాభర్తల మధ్య ఉండాల్సిన సంబంధాన్ని 3 అధ్యాయాలలో వివరించాడు చాణక్యుడు. భార్యాభర్తలు ఎలాంటి పరిస్థితులలో విడాకులు తీసుకోవాలి, భార్యను భర్త, భర్తను భార్య ఏ పరిస్థితులలో వదిలేయాలో తెలియజేశాడు. అర్థశాస్త్రం అనగానే చాణక్యుడు అందరికీ గుర్తొస్తాడు. చంద్రగుప్తుణ్ణి మగధ సింహాసనం మీద అధిష్ఠింపజేసినట్లు చెబుతున్నటువంటి చాణక్యుడే కౌటిల్యుడు, విష్ణుగుప్తుడు ఈ 3 పేర్లతో ఖ్యాతి పొందాడు. అర్థశాస్త్రం అనగానే నేడు ఎకనామిక్స్తో పోలుస్తాము. కానీ కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రానికి సంబంధమే లేదు. ఆయన తన గ్రంథానికి అర్థశాస్త్రమని ఎందుకు పేరు పెట్టాడు? మహాభారతంలో దండనీతిని అర్థశాస్త్రమని పిలిచారట. భారత శాంతి పర్వంలో అర్జునుడు అర్థశాస్త్రంలో చేయి తిరిగినవాడని తెలియజేశారు. శ్రేష్ఠుడైన రాజు అర్థశాస్త్రాన్ని అనుసరిస్తాడని తెలియజేశారు. కౌటిల్యుడు రాసినటువంటి అర్థశాస్త్రంలో ప్రధాన విషయాలు రాజనీతికి సంబంధించినవి. మనుషుల జీవితాలకు మూలము అర్థం, మనుషులతో కూడిన భూమే అర్థమన్నారు. అలాంటి భూమిని సంపాదించుకోవడానికి అనేక ఉపాయాలు, పరిపాలించే యుక్తులు, వీటిని గురించే ఈ శాస్త్రం తెలియజేస్తుంది. దండనీతితో సంపాదించిన భూమిని రక్షించుకోవడము, వృద్ధి చేసుకోవడము, యోగ్యుడైన వారి చేతిలో పెట్టడము ప్రధాన ఉద్దేశం. భూమిని సంపాదించడము, పాలించడమే దండనీతి శాస్త్రం. అర్థశాస్త్రంలోని ప్రధాన విషయ వస్తువు రాజనీతికి సంబంధించింది. రాజు యొక్క విధి విధానాలు, పరిపాలించే పద్ధతులు ఉన్నాయి. ప్రజలను ఏ విధంగా పరిపాలించాలి, ప్రజలకు ఎలాంటి పన్నులు విధించాలి, న్యాయం ఎలా ఉండాలి, చేసిన తప్పులకు శిక్షలు ఎలా ఉండాలి, రాజుకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించే మంత్రులు ఎలా ఉండాలి, ఎలాంటి అర్హతలు కలిగిన సైన్యాధిపతిని నియమించుకోవాలి, దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులపైన ఏ రూపంలో ఎంత పన్ను విధించాలి, మన దేశము నుంచి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి వస్తువులపైన ఎలాంటి పన్నులు ఉండాలి, దిగుమతి చేసుకున్న వస్తువులపైన ఎలాంటి పన్నులు ఉండాలో తెలియజేయడమే ఈ శాస్త్రంలో ఉన్న విషయం. ఇతర దేశాల నుండి మన దేశంలోకి వచ్చిన వారిని ఎలా రక్షించాలి, గూఢాచార వ్యవస్థ ఎలా ఉండాలి, కరువు కాటకాలు వచ్చినప్పుడు నిస్సహాయులను ఎలా ఆదుకోవాలి, వాళ్ళను ఆదుకోవడానికి ఎవరి వద్ద నుండి డబ్బు తీసుకోవాలో తెలియజేశారు. అర్థశాస్త్రంలో కేవలము ఈ విషయాలే కాకుండా సంఘము, సాంఘిక జీవనం గురించి వివరించారు. వర్ణాశ్రమ ధర్మాల మీద ఆధారపడిన సాంఘిక వ్యవస్థను పరిరక్షించే బాధ్యత పరిపాలకులదే. వేదాలచే నిర్దేశింపబడిన వ్యవస్థను పరిరక్షించే బాధ్యత ప్రభువులదే.
వర్ణధర్మాలతో పాటు 4 ఆశ్రమ ధర్మాలను వివరించారు. అందులో మొదటిది గృహస్థ ధర్మం. ఇది సంఘజీవనంలో అత్యంత ప్రధానమైనటువంటిది. గృహస్థుడు కావాలంటే పెళ్లి చేసుకోవాలి, సంతానాన్ని అభివృద్ధి చేయాలి. అందరూ సన్యాసులైతే సంఘజీవనానికే ప్రమాదం ఏర్పడుతుంది. అందువల్ల పెళ్లితో అన్ని వ్యవహారాలు మొదలవుతాయి. పెళ్లికి సంబంధించిన సూత్రాలను, భార్యాభర్తల మధ్య ఉండాల్సిన సంబంధాన్ని తెలియజేశారు. కౌటిల్యుడు వివాహ సంబంధాల గురించి వివరణ ఇస్తూ అసుర వివాహం, కన్యాశుల్కం పుచ్చుకుంటారని తెలియజేశారు. అన్ని రకాల వివాహాలలో ఆనాడు కన్యాశుల్కము తప్పనిసరిగా ఉండేది. పెళ్లి కూతురును సంతోషపెట్టడానికి కన్యాశుల్కం తీసుకోవడము సరి అయినదే, నిషిద్ధము కాదని తెలియజేశారు. ఇక ధర్మ వివాహాలలో బ్రహ్మ వివాహము, ప్రాజాపత్యము, హర్షము, దైవము మొదలగు ఈ 4 వివాహాలలో కూడా కన్యాశుల్కం ఉన్నట్టు తెలియజేశారు. భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య అనుసరించాల్సిన విధులు, నిర్వర్తించనప్పుడు విధించాల్సిన శిక్షల గురించి వివరించారు. భార్యను హింసించినట్లయితే ఆమె ఇల్లు వదిలి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కొన్ని పరిస్థితులలో భార్యాభర్తలు వేరు కావడానికి వదిలేసినట్లయితే భార్య పోషణార్థం ఎంత భరణం ఇవ్వాలి అనే విషయాన్ని తెలియజేశారు. భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు భర్త కోసము భార్య ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలో వివరంగా తెలియజేశారు. దేశాంతరం వెళ్తూ కొద్ది రోజులలో తిరిగి వస్తానని చెప్పిన భర్త కోసము శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ స్త్రీలు లేదా భార్యలు పిల్లలు పుట్టనట్లయితే 1, 2, 3, 4 సంవత్సరాల వరకు ఎదురు చూడాలన్నారు. ఒకవేళ సంతానం కలిగి ఉన్నట్టయితే ఇంకొక సంవత్సరం అదనంగా అంటే 5 సంవత్సరాల వరకు భర్త కోసం నిరీక్షించాలని తెలియజేశారు. భర్త వెళ్తూ భార్య జీవనానికి సదుపాయాలు కలిగించి ఉన్నట్లయితే రెండింతల కాలాన్ని ఎదురు చూడాలన్నారు. జీవనాధారం కల్పించకుండా వెళ్ళినట్టయితే ధర్మకర్తలు వారికి జీవనాధారాన్ని కలిగించాలని, ఆ తర్వాత 4 సంవత్సరాలు కానీ 8 సంవత్సరాలు కానీ బంధువులు ఆమె పోషణను చూసుకోవాలని, అనంతరము ఆమెకేదైనా ఇచ్చిన దాన్ని తీసుకొని తనకిష్టమైన వారిని పెళ్లి చేసుకునే స్వేచ్ఛను ఇచ్చారు. ధర్మ వివాహమై భర్తతో సంసారం చేసుకోకుండానే వెళ్ళిపోయినటువంటి భర్త కోసము వెళ్ళిపోయిన భర్త వార్త తెలియనప్పుడు 7 తీర్థముల కాలము, వార్త తెలిసినట్లయితే 1 సంవత్సర కాలము, భార్యతో చెప్పి వెళ్ళినప్పుడు వార్త తెలియనప్పుడు 5 తీర్థముల కాలము, తెలిసినప్పుడు 10 తీర్థముల కాలము భర్తకై నిరీక్షించాలని తెలియజేశాడు. చాలా సంవత్సరాలు వేరే దేశంలో ఉన్న భర్తకై, చనిపోయినట్టు వార్త వినవచ్చిన భర్తకై 7 తీర్థములలో, పిల్లలుంటే 1 సంవత్సర కాలం ఎదిరి చూడాలన్నాడు. ధర్మ వివాహంలో విడాకులకు ప్రసక్తే లేదు. మిగిలిన వివాహాలలో తిరిగి పెళ్లి చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు.
ఈనాడు భర్త భార్యను, భార్య భర్తను వదిలివేయడము, విడాకులు తీసుకోవడం అనేది తరచుగా వినవస్తున్నటువంటి వార్తలు. మరి ఎలాంటి పరిస్థితులలో ఒకరినొకరు వదులుకోవాలో కూడా తెలియజేశాడు. నీచుడైన భర్త, చెప్పకుండా వేరే దేశం వెళ్ళిపోయినవాడు, రాజద్రోహి, అతని వల్ల తనకు ప్రాణహాని ఉన్నదని తెలిసిన పతితుడైన వాడు, మగతనము లేనటువంటి వాణ్ణి భార్య వదిలివేయొచ్చు అని చెప్పేసి తెలియజేశాడు. ఇక స్త్రీల విషయంలో కూడా నీచురాలైన భార్య, పతిత అయిన భార్య, సంసార యోగ్యం లేని భార్య, భార్య వల్ల తనకు ప్రాణహాని ఉందని తెలిసిన అలాంటి భార్యను భర్త వదిలివేయవచ్చని తెలియజేశాడు. భార్యను ద్వేషించే భర్త, భర్తను ద్వేషించే భార్య ఒకరినొకరి అనుమతి లేకుండా విడాకులు తీసుకునే అవకాశం లేదని తెలియజేశాడు. అనుమతితోనే విడాకులు తీసుకోవాలి. ఈనాడు జరుగుతున్నది అదే కదా. భార్యాభర్తల మధ్య వివాదం ఏర్పడ్డప్పుడు, మనస్పర్ధలు ఏర్పడ్డప్పుడు న్యాయవాదుల చెంతకు చేరి ఇద్దరి అనుమతితోటే విడాకులు తీసుకుంటూ ఉన్నారు. ఆనాడు విధవలకు స్వేచ్ఛ ఎక్కువగా ఉండేదట. ఆనాడు కొందరు విధవలైన వారు సన్యాసులుగా మారి గొప్ప స్థాయిని చేరుకున్నారట. భర్త చనిపోయిన స్త్రీకి ఆనాడు సంఘంలో గౌరవం ఉంది. విధవలైనప్పటికీ భర్త లేని స్త్రీలైన గౌరవప్రదంగా ఉన్నవారిని గూఢాచారులుగా నియమించుకోవచ్చని తెలియజేశాడు. విష్ణుగుప్తుడుగా నామకరణం చేయబడి కౌటిల్యుడుగా, చాణక్యుడిగా వ్యవహరింపబడ్డటువంటి మహానుభావుడు ఈనాడు సాంఘిక జీవనంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలోనే తన అర్థశాస్త్రంలో రాసి సంఘ జీవనాన్ని క్రమ పద్ధతిలో ఉంచాడు. అందుకే చాణక్యుడన్నా, కౌటిల్యుడన్నా, విష్ణుగుప్తుడన్నా సంఘంలో ఈనాటికి ఆయనకు ప్రత్యేకమైనటువంటి గౌరవము, భక్తి ప్రపత్తులున్నాయని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.